Welcome to rasports. నేను మీ ramesh ని. గుజరాత్ టైటాన్ ఢిల్లీ క్యాపిటల్ మధ్య మ్యాచ్ జరిగింది, అందరు చూసే ఉంటారు. కానీ గుజరాత్ టైటాన్ ఇంత లో లెవెల్ పర్ఫార్మెన్స్ అనేది అసలు ఏ అభిమాని కూడా, ఏ క్రికెట్ అభిమాని కూడా ఊహించలేదు. ఇంత లో లెవెల్ అంటే అసలు హండ్రెడ్ లోపే, అంటే ఎయిటీ నైన్ రన్స్కే ఆల్అవుట్ అవ్వడం, ఒక టీం అంతా ఆల్అవుట్ అవ్వడం అంటే అసలు వాళ్ళు ఎలాంటి క్రికెట్ ఈరోజు ఆడారనేది సగటు ప్రేక్షకుడు అడుగుతున్న ప్రశ్న. డీసీ కూడా అసలు ఢిల్లీ క్యాపిటల్ కూడా పెద్ద టీం ఏం కాదు, వాళ్ళు కూడా స్ట్రగుల్ అయ్యే వస్తున్నారు. కానీ స్ట్రగుల్ అయ్యి వచ్చినా కానీ ఇంత లో లెవెల్ ఆటను గుజరాత్ టైటాన్ ప్రదర్శించాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మంచి ప్లేయర్లు ఉన్నారు అందులో. మనకు నెక్స్ట్ టీ ట్వంటీ ఇండియాకు క్యాప్ ఆడబోయే శుభ్మన్ గిల్ ఉన్నాడు, తను కనీసం ఎనిమిది రన్లకే అవుట్ అవ్వడం ఏంటి అసలు, ఇది విచిత్రం కాకపోతే. అసలు ఒక క్యాప్టెన్ పర్ఫార్మెన్స్ ఇలా ఉండడం అనేది కాస్తంత ఆలోచించాల్సిన విషయం. అయితే గుజరాత్ టైటాన్ పర్ఫార్మెన్స్ ఈ మధ్య కాలంలో అస్సలు బాగాలేదని ప్రతి ఒక్కరు, మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరు అంటున్నారు. అసలు గుజరాత్ టైటాన్ ఏ రకంగానూ ఎదుటి టీంకి ఒక గట్టి పోటీని ఇవ్వలేకపోతుంది. ఒక బ్యాట్స్ బ్యాటింగ్ ఆర్డర్ కానీ బౌలింగ్ ఆర్డర్ కానీ అసలు ఎలాంటి నిర్ణయం, ఒక ఒక టీంలో ఒక గ్రౌండ్లో ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి ఫీల్డ్ని సెట్ చేయాలనేది కూడా ఈ మ్యాచ్ జరుగుతున్నప్పుడు క్యాప్టెన్ దానికి అనుగుణంగా ఉండలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే ఇందులో ఒక విషయం ఏంటంటే ఈరోజు రషీద్ ఖాన్ ఒక్కడే డబుల్ డిజిట్ రన్లను సాధించాడు, అంటే ముప్పై రెండు రన్లు. మిగతా వాళ్ళందరూ సింగిల్ డిజిట్కే అవుట్ అయిపోయి కిందికి వచ్చేసారు, పెవిలియన్స్కి వచ్చేసారు. అయితే ఇంతలో లో పర్ఫార్మెన్స్ చూపించడం అనేది గుజరాత్ టైటాన్కి ఒక క్యాప్టెన్, ఒక ఒకప్పుడు గుజరాత్ టైటాన్ని ఛాంపియన్ టీం, ఈ ఛాంపియన్ టీం అనేది ఇలా చూపించడం అనేది అసలే గుజరాత్ టైటాన్ యొక్క అభిమాని దీన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. అయితే డీసీ కూడా డక్కలు ముక్కలు తినే వస్తుంది, తను కూడా పెద్ద టీం ఏం కాదు. ఎందుకనంటే ఇంతకుముందు తన ఆట తీరును మనం చూసాం, ఫస్ట్ మ్యాచ్లలో ఓడిపోతూ ఓడిపోతూ ఇప్పుడు తను పర్ఫార్మెన్స్ను కొంచెం మెరుగుపరుచుకుంటూ వస్తూ గెలుస్తూ వస్తుంది. అంత మాత్రాన అది పెద్ద టీం ఏం కాదు. ఒక్క రిషబ్ పంత్ అందులో ఈ మధ్య మంచిగా తన పర్ఫార్మెన్స్ చూపించుకుంటున్నాడు. బౌలర్స్ కూడా కొంతగా పగడ్బందీగా బౌలింగ్ చేయడం వల్ల ఆ టీం కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. మరి గుజరాత్ టైటాన్కి ఏమైంది? ఛాంపియన్ టీము అసలు ఎలా పర్ఫార్మెన్స్ చూపించాలి, అసలు ఎంత మంచిగా ఆడాలి, అలాంటి టీమే ఇలా చూపిస్తే కష్టం. అయితే ఈ రెండు టీములు ఈరోజు ఆడి ప్రేక్షకులను ఇంత తొందరగా ఇంటికి పంపించడం అనేది ప్రతి ప్రేక్షకుడు అసలు ఊహించుకోలేకపోతున్నాడు. కనీసం మూడు మూడు గంటలైనా ఆడే ఆటను టికెట్ పెట్టి కొనుక్కున్న ప్రేక్షకుడు, స్టేడియంలో ఉన్న ప్రేక్షకుడు తొందరగానే బయటికి రావడం అనేది అది కూడా ఒక హాస్యాస్పదంగానే తోస్తుంది. సరే, ఏదేమైనా కానీ మ్యాచ్ ఈరోజు ఇలా జరిగింది. చూద్దాం రా, కనీసం నెక్స్ట్ మ్యాచ్లోనే గుజరాత్ టైటాన్ తన ఆట తీరును మెరుగుపరుచుకొని ఒక ప్లాన్ ప్రకారము ఒక టీమ్ గేమ్ లాగా అందరు కలిసి కనీసం నెక్స్ట్ మ్యాచ్లోనైనా తన పర్ఫార్మెన్స్ చూపిస్తారో లేదో మనం చూద్దాం. Thank you very much. మీరందరూ రా స్పోర్ట్స్ని చూస్తున్నందుకు, చూడడమే కాదు దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.